అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే,అద్ దుఖాన్,మూడవ వివరణ ఒకటో వరకు. అల్ ఖద్ర సూరాలో ఇదే విషయాన్ని ఇలా తెలుపడం జరిగింది. తనజ్జులుల్ మలాయికతు వర్రూహు ఫీహా బిఇజ్ని రబ్బిహిం మిన్ కుల్లి అమ్రిన్. దైవదూతలు ఆత్మ ఇందులో తమ ప్రభు అనుజ్ఞతో ప్రతి ఆదేశాన్ని తీసుకుని తిరిగి దిగి వస్తారు. దీన్ని బట్టి తెలిసిందేమిటంటే పరమప్రభు అల్లాహ రాజ్య వ్యవస్థ పరిపాలనలో అదొక ప్రత్యేకమైన రేయి. అందులో ఆయన వ్యక్తులు, జాతులు, దేశాల భాగ్యాల నిర్ణయాలు చేసి తన దూతలకు అప్పజెబుతాడు. తరువాత వారు ఆ నిర్ణయాల ప్రకారం అమలు జరుపుతూ ఉంటారు. కొందరు వ్యాఖ్యాతలకు వీరిలో హజరత్ ఇక్రిమా అందరిలోకెల్లా ప్రముఖంగా ఉన్నారు. అది షాబాన్ నెల పదిహేనవ తేదీ మధ్య రాత్రి అన్న అనుమానం కలిగింది. కొన్ని హదీసుల్లో ఈ రాత్రి గురించే అందులో భాగ్యాల నిర్ణయాలు జరుగుతాయన్న విషయం ఉటంకించబడిన కారణాన ఆయన అలా అనుకున్నారు. కానీ Ibn Abbas, Ibn Umar, Mujahid, Qatada, Hasan Basri, Saeed bin Jubair, Ibn Zaid, Abu Malik Zahhak తదితర అనేక వ్యాఖ్యాతలు ఇది రంజాన్లో లైతుల్ ఖదర్ లైలతుల్ ఖదర్ అని చెప్పుకునే రాత్రే అని ఏకగ్రీవంగా అంగీకరించారు. ఎందుకంటే దివ్య ఖురాన్ స్వయంగానే దాన్ని స్పష్టపరుస్తుంది. ఖురాన్ సృష్టీకరణ ఉన్న చోట అక్కడ అఖ్బార్ అహద్ ఒకే ఒక్క హదీసు ఆధారంగా మరో అభిప్రాయం ఏర్పరచుకోవడానికి వీల్లేదు. ఇబ్ను హసీర్ ప్రకారం ఇమాం జుహ్రీ ఉటంకించిన ఉస్మాన్ బిన్ మొహమ్మద్ ఉల్లేఖనంలో షాబాన్ నుండి మళ్ళీ షాబాన్ వరకు భాగ్యాల నిర్ణయాలు జరుగుతాయని వచ్చిన హదీసు ముర్సల్ హదీసు. ఇటువంటి ఉల్లేఖనాలను నునూస్ నుసూస్ మౌలిక ఆధారాలకు ప్రతిగా పరిగణనలోకి తీసుకోవడం జరగదు. హాబీ అబూబకర్ ఇబ్నుల్ అరబీ ప్రకారం షాబాన్ నెల మధ్య రేయికి సంబంధించిన ఏ హదీసు విశ్వసనీయం కాదు. దాని ఘనత విషయంలోనూ ఆ రేయి భాగ్యాల నిర్ణయాలు జరుగుతాయన్న విషయంలోనూ కాబట్టి దాని పట్ల శ్రద్ధ చూపడం జరగదు. అహకముల్ ఖురాన్ అంటే ఈ గ్రంథం ఇచ్చి సందేశహరుణ్ణి పంపడం కేవలం వివేకం కోరే ఆవశ్యకత మటుకే కాదు, పరమప్రభు అల్లాహ కారుణ్యం కోరే ఆవశ్యకత కూడా ఇదే ఆవశ్యకత కూడా అదే. ఎందుకంటే ఆయన ప్రభువు ప్రభువు కేవలం దాసుల శరీరాల పోషణ పట్ల శ్రద్ధ చూపడం వరకే కాదు, నిజమైన జ్ఞానం ద్వారా వారికి దారి చూపడం కూడా ప్రభుతత్వం కోరే ఆవశ్యకతే. అలాగే సత్యాసత్యాల వ్యత్యాసాన్ని గురించి వారికి ఎరుకపరచడం, వారిని చీకటిలో తచ్చాడటానికి వదిలిపెట్టకుండా కాపాడటం కూడా ప్రభువు బాధ్యతే.
ఈ పూర్వాపరాలలో అల్లాహకు చెందిన ఈ రెండు గుణాలను తెలుపడంలో గల ఉద్దేశం ఈ వాస్తవికత పట్ల జాగరూకపరచడం. నిజ జ్ఞానం కేవలం ఆయనే అందజేయగలడు. ఎందుకంటే సమస్త యథార్థాలు ఆయనే ఎరిగినవాడు కనుక. ఒక్క మానవుడు కాదు, మానవులందరూ కలిసి కూడా తమ కోసం ఏదైనా జీవన విధానం నిర్దిష్టపరుచుకున్నా అది సత్యమైనది, ధర్మమైనది అనడానికి ఎటువంటి గ్యారంటీ ఇవ్వడం సాధ్యపడదు. ఎందుకంటే సర్వ మానవాళి ఏకత్రమై కూడా సర్వం వినేవాడు, సమస్తం ఎరిగినవాడు ఆ ఒక్కనికి సమానం కాజాలరు. ఒక సరైన జీవన మార్గాన్ని నిర్ణయించడానికి అవసరమైన సమస్త సత్యాలను పరివేష్టించడం వారి వశంలోనే లేని విషయం. ఈ జ్ఞానం కేవలం అల్లాహ వద్దనే ఉంది. ఆయనే సమీ సర్వం ఇనగలిగేవాడు, అలీం అన్నీ తెలిసినవాడు. అందువల్ల ఆయనే తెలుపగలడు. మానవునికి సన్మార్గ దర్శనం ఏదో, మార్గ విహీనత ఏదో, సత్యధర్మం ఏదో, అసత్యం అధర్మం ఏదో, మంచి ఏదో, చెడు ఏదో అరేబియా వాసులు స్వయంగానే అంగీకరించేవారు. అల్లాహ మాత్రమే ఇస్పానికి, అందులోని ప్రతి వస్తువుకు రబ్బ, స్వామి, పోషకుడు అని. అందువల్ల వారికి చెప్పడం జరిగింది. వీరు మీరు అనాలోచితంగా కేవలం నోటితోనే ఈ అంగీకారాన్ని తెలుపడం లేదు. మీకు వాస్తవంగానే ఆయన ప్రభుసత్తా, పోషణ గురించి స్పృహ, ఆయన స్వామి అన్న నమ్మకం ఉన్నట్లయితే మీరు ఈ విషయాలు అంగీకరించాలి. ఒకటి, మానవుల మార్గబోధనకు గ్రంథాన్ని, దైవ సందేశహరుణ్ణి పంపడం ఆయన కారుణ్య గుణానికి, ప్రభుతకు సరిగ్గా తగిన పని. రెండు, స్వామి అయినందున ఆయనకు హక్కు ఉంది. ఇంకా ఆయన దాసులైనందున మీ విధి బాధ్యత కూడా ఆయన వద్ద నుండి వచ్చిన మార్గబోధనను ఒప్పుకోవడం, వచ్చే ఆదేశానికి విధేయత శిరస్సు వంచడం. ఆరాధ్యుడు అంటే నిజమైన ఆరాధ్యుడు. ఆయన ఆరాధన, దాస్యం, పూజ చెయ్యడం ఆయనకు గల హక్కు. ఆయన తప్ప ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేడని, కాజాలడని అనేందుకు ఇది ఆధారం, నిదర్శనం. ఎందుకంటే ప్రాణం లేని పదార్థాలకు ప్రాణం పోసి మిమ్మల్ని సజీవ స్పృహ గల మానవునిగా చేసిన వాడు తాను కోరినంత వరకు మిమ్మల్ని జీవించనిచ్చి తాను కోరినప్పుడు మీ జీవితాన్ని అంతమొందించగలందులకు పూర్తి అధికారాలు గలవాడు. ఇటువంటి వాని దాస్యం, ఆరాధన మీరు చేయక ఆరాధన మీరు చెయ్యక ఆయనకు తప్ప మరెవరికో దాస్యం చేయడం లేదా ఆయనతో పాటు ఇతరుల దాస్యము చేయడం పూర్తిగా బుద్ధికి విరుద్ధమైన విషయం. ఇందులో ఒక సూక్ష్మమైన సంకేతం ఉంది. మీ పూర్వీకులు ఎవరైతే ఆయన్ని కాదని ఇతర ఆరాధ్యుల్ని రూపొందించుకున్నారో వారి ప్రభువు కూడా వాస్తవానికి ఆయనే. వారు తమ నిజ ప్రభువును కాదని ఇతరుల ఆరాధన చేసి సరైన ఆచరణ చెయ్యలేదు. మీరు వారి అనుసరణను పాటించడం ద్వారా చేస్తున్నది సరైనదే అనడానికి, వారి ఈ ధ ఈ చర్యను మీ మతం సరైనది అనడానికి ఆధారంగా పరిగణించడానికి వారు కేవలం ఆయన దాస్యమే చేయడం వారి తప్పనిసరి బాధ్యత. ఎందుకంటే ఆయనే వారి ప్రభువు. కానీ వారు అలా చెయ్యలేదు. అయితే మీరు మాత్రం తప్పనిసరిగా అన్నింటి ఆరాధన వదిలి కేవలం ఆయన ఒక్కని దాస్యమే చేయాలి. ఎందుకంటే ఆయనే మీ ప్రభువు గనుక. ఈ క్లుప్తమైన వాక్యంలో ఒక మహత్పూర్వకమైన యథార్థాన్ని సూచించడం జరిగింది. నాస్తికులైన బహుదైవారాధకులైన వీరందరికీ అప్పుడప్పుడు ప్రత్యేకమైన ఘడియలు ఆసన్నమవుతూ ఉంటాయి. అప్పుడు వారి ఆంతర్యం లోపలి నుంచి మొరపెట్టుకుంటుంది, నీవనుకొని కూర్చున్న దానిలో ఎక్కడో ఒక చోట పట్టులేదు అని. నాస్తికుడు తన దైవ తిరస్కారంలో ఎంత తీవ్రవాది అయినప్పటికీ ఎప్పుడో ఒకప్పుడు అతని ఆంతర్యం సాక్ష్యం పలికి తీరుతుంది. మట్టి రేణువు మొదలుకొని పాలపుంతల వరకు, గడ్డి పోచ మొదలుకొని మానవుని వరకు గల ఈ సృష్టి ఆశ్చర్యజనకమైన విఘ్నతాభరితమైన వ్యవస్థ. ఒక వివేచనాశీలుడైన కర్త లేనిదే ఉనికిలోకి రాజాలదు అని. అలాగే ఒక బహుదైవారాధకుడు తన బహుదైవారాధనలో వింతటి మొండి పట్టుగల ఎంతటి మొండి పట్టుగలవాడైనా ఎప్పుడో ఒకప్పుడు అతని మనసు కూడా ఘోషిస్తుంది, నేను ఆరాధ్యులకు చేసి ఆరాధ్యులుగా చేసి కూర్చున్నవన్నీ ఆరాధ్యులు కాలేవు అని. కానీ ఆంతర్యం పలికే సాక్ష్యం ఫలితంగా వారికి దైవం ఉనికి, ఆయన ఏకత్వం పట్ల దృఢ విశ్వాసము ప్రాప్తం కాదు. లేదా వారికి వారి నాస్తికత్వం, బహుదైవారాధనా భావంలో పూర్తిగా నమ్మకము, తృప్తి కలగవు. దీనికి బదులు వారి ధర్మం వాస్తవానికి శంక ఆధారంగా ఏర్పడుతుంది. అందులో వారు ఎంతగా దృఢ విశ్వాసాన్ని వ్యక్తం చేసినా ఈ అశంక వారిలో అసహనాన్ని, వ్యాకులతను ఎందుకు సృజించదు అన్న ప్రశ్న తలెత్తుతుంది. వారు గంభీరంగా సత్యాన్వేషణ ఎందుకు చెయ్యరు? తద్వారా విశ్వాసపు తృప్తిని పొందే ప్రయత్నం ఎందుకు చెయ్యరు అన్నదే ప్రశ్న. యథార్థం ఏమిటంటే ధర్మం విషయంలో గాంభీర్యం వారికి ఎన్నడూ దరిచేరదు. వారి దృష్టిలో అసలు ప్రాముఖ్యత ప్రపంచ సంపాదన.
దాని సౌలభ్యాలు సౌఖ్యాలకే ఉంటుంది. దాని చింతలోనే వారు తమ శరీరం, మనోముష్టిష్కాల సమస్త శక్తులు ధారపోస్తారు. పోతే ధార్మిక విషయాల మాటకు వస్తే వాస్తవానికి అది వారికి ఒక ఆట, కాలక్షేపం, మానసిక విలాసం తప్ప మరేమీ కావు. వారు వాటి విషయంలో గంభీరంగా కొన్ని క్షణాలు సైతం ఆలోచనా చింతనలో గడపలేరు. మతపరమైన ఆచారాలైతే